నమస్తే. హీరో నాగార్జున నాంపల్లి కోర్టుకు హాజరయ్యారు. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. నాంపల్లి కోర్టులో తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు నాంపల్లి కోర్టులో హీరో నాగార్జున. అయితే విచారణ సందర్భంగా కోర్టు కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. పిటిషనర్ నేరుగా కోర్టుకు వచ్చి తన స్టేట్మెంట్ని రికార్డ్ చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే నాగార్జున నాంపల్లి కోర్టుకు వచ్చి తన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. అలాగే నాగార్జున గారితో పాటు సాక్షుల వాంగ్మూలం కూడా రికార్డ్ చేస్తున్నారు ప్రస్తుతం నాంపల్లి కోర్టులో. అయితే తెలంగాణ మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు చేసిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఇటు రాజకీయంగా కూడా ఒక కుదుపు కుదిపేసిన పరిస్థితి కనిపించింది. కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలకు నాగార్జున గారి ఫ్యామిలీ వెంటనే ట్వీట్ల మీద ట్వీట్లు చేశారు. నాగార్జున గారు, అమల గారు, అలాగే నాగ చైతన్య, సమంత అందరూ కూడా వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో కొన్ని విలువలకు కొన్ని పరిధులు ఉంటాయి, వాటికి కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. రాజకీయంగా మీరు ఎవరినో విమర్శించడానికి కోసం ఒక ఫ్యామిలీని తీసుకొచ్చి ఆ ఫ్యామిలీ ఉన్నటువంటి లేడీస్ని ఇబ్బంది పెట్టే విధంగా ఈ రకమైనటువంటి విమర్శలు చేయటం, కుటుంబ పరువు బజారుకెచ్చడం అనేది ఎంత మాత్రము తగదు, అందరూ విలువలకు కట్టుబడి ఉండాల్సిందే అని చెప్పి ట్వీట్లు చేసిన విషయం మనకు తెలుసు. అయితే సినిమా ఇండస్ట్రీ కూడా ఈ వ్యాఖ్యల తర్వాత ఒక్కతాటి మీదకి వచ్చింది. నాగార్జున గారి కుటుంబానికి అండగా నిలబడ్డ పరిస్థితి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, తర్వాత చిరంజీవి గారు కావచ్చు, తర్వాత నిర్మాతలు, డైరెక్టర్లు చాలామంది కూడా నాగార్జున గారికి, నాగార్జున గారి ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తూ నిలిచినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే మళ్ళొకసారి ఇలాంటి కామెంట్స్ ఎవరి మీద రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో నాగార్జున గారు చాలా సీరియస్గా ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. కోర్టులో క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు. ఇటు కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ కూడా దీని మీద ఫైట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. కొండా సురేఖ గారు కూడా ఈ వ్యాఖ్యల తర్వాత ఆ రోజు ఉదయాన్నే మళ్ళీ కూడా కొండా సురేఖ తాను చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నాను, నేను చాలా బాధపడ్డాను బీఆర్ఎస్ పార్టీ వల్ల, సో అదే బాధ వ్యక్తం చేస్తూ కేటీఆర్ గారి మీద విమర్శలు చేస్తున్న క్రమంలో ఉన్న పళంగా నేను అట్లా మాట్లాడాల్సి వచ్చింది తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరిని కించపరచాలనో అవమానపరచాలనో నా ఉద్దేశం కాదు, నేను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నానని చెప్పి కొండా సురేఖ గారు అన్నారు. అయితే అక్కడితో వివాదం సమస్య పోతుందని చెప్పి భావించారు. కాంగ్రెస్ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, సినిమా ఇండస్ట్రీ ఇంకా దీన్ని లైట్ తీసుకోండి, వారు వ్యాఖ్యలు ఉపసంహరించుకున్నారు కాబట్టి అన్నారు. కానీ దీన్ని చాలా సీరియస్గానే తీసుకున్నారు, కానీ ఎక్కడ వదిలే పరిస్థితి కనిపించలేదు నాగార్జున గారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు కూడా నేరుగా రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టండి, కొండా సురేఖ ఎందుకు ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు, బీసీ మంత్రి అండి ఒక మహిళ ఉండి మరొక ఫ్యామిలీకి సంబంధించి దీంతో ఎలాంటి సంబంధం లేనటువంటి ఫ్యామిలీకి సంబంధించి, రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేని ఫ్యామిలీకి సంబంధించి ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అని చెప్పి రాహుల్ గాంధీ గారు కూడా కొంత సీరియస్ అయినటువంటి వార్తలు వచ్చాయి. ఇంకా తెలంగాణ మంత్రి పదవి నుంచి బర్తరఫ్ కూడా చేయబోతున్నారని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు, ఊహాగానాలు వినిపించిన పరిస్థితి ఉంది.
అదంతా పక్కన పెట్టేస్తే కనుక ఇప్పుడు హీరో నాగార్జున గారు కోర్టులో కేసు వేశారు కాబట్టి, తమ కుటుంబ పరువును ప్రతిష్టను తీవ్ర భంగం కలిగించారు కాబట్టి, తీవ్ర మనస్తాపానికి గురయ్యాం కాబట్టి వెంటనే ఆయన కోర్టును ఆశ్రయించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నారు, నాగార్జున గారు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు, అలాగే సాక్షుల స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. పెన్ డ్రైవ్ రూపంలో కొండా సురేఖ గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో క్లిప్స్ను కూడా పెన్ డ్రైవ్లో ఈ పిటిషన్కు జతపరిచినట్టుగా తెలుస్తుంది. మరి జడ్జి గారు ఏం చెప్పబోతున్నారని ఒక ఉత్కంఠ కనిపిస్తోంది. ఈ కేసుకు సంబంధించి కొండా సురేఖ్కి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తున్నారు, ఏమన్నా మందలించి వదిలేస్తారా, లేకపోతే క్రిమినల్ పరంగా ఏదన్నా చట్ట ప్రకారంగా సీరియస్ చర్యలు ఉంటాయన్న ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ కూడా ఉపసంహరించుకున్నారు తన మాటలు కాబట్టి మరింత సీరియస్గా చూడాల్సిన అవసరం లేదని చెప్పి వారి వాదనలు కూడా వారు వినిపిస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో మరొక ఏ ఫ్యామిలీ మీద కూడా ఇలాంటి సీరియస్ అలిగేషన్స్ రాకుండా ఉండాలంటే సీరియస్గా ఉండాల్సిందే అని చెప్పి నాగార్జున గారు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం ఈ స్టేట్మెంట్స్ రికార్డ్స్ తర్వాత ఎలాంటి వాదనలు జరుగుతాయి, మళ్ళీ కోర్టు కొండా సురేఖ గారి మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది, ఎలాంటి తీర్పు వస్తుందో చూడాల్సిన అవసరం ఉంది.